ఎందుకు? హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు ఇక్కడ, భూలోకమందంట దేవుని సన్నిధి ఏమై ఉన్నది?
చెడిపోయింది.
చెడిపోయి ఉన్నది అంటున్నాడు ఆయన. దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మరి దేవుని సన్నిధిని అంటాడు ఏమన్నాడు ఆయన? ఎవడైనా నా ఆలయాన్ని పాడు చేస్తే నేను వానిని పాడు చేస్తాను. కొరింథీ పత్రికలో చెప్తున్నాడు ఆయన. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి.
హల్లెలూయా.
అవునా కదా? ఎవడైనానంట నా ఆలయమును పాడు చేసిన యెడల నేను వానిని పాడు చేస్తాను అన్నాడు. దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మనం దేనినైనా పాడు చేయొచ్చు, దేనికైనా విరోధంగా పనిచేయచ్చు. దేవుని సన్నిధి విషయంలో నిర్లక్ష్యం చేయరాదు. మరి పాడు చేయని ఉద్దేశించే వారుగా మనం ఉండరాదు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
దేవుని సన్నిధి అంటే మాటల దేవుడు ఉండే స్థానం, దేవుడు ఏర్పరుచుకున్న స్థానం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ప్రత్యేకపరుచుకున్న స్థలం అండి అది. ఆమేన్.
హల్లెలూయా.
గట్టిగా చెప్పండి, అవునా కదా?
హల్లెలూయా.
అందుకు దేవుని మందిరానికి వెళ్తున్నాం మనము. ఎలాగెళ్ళాలి? కనబడదాకా వెళ్ళాలా? కనబడ రావడానికి వెళ్ళాలా? దేవుని పరిపూర్ణంగా మనం ఆరాధించే వారముగా ఉండాలా? దేవుని చిత్తమును ఎరిగి దేవుని చిత్తమును మనము నెరవేర్చే వారముగా మనము ఉండాలి. దేవుని మహిమ కలుగును గాక. అంటే బాధ్యత నెరుగుని వారముగా దేవుని మందిరం అనేది, దేవుని సన్నిధి అనేది, దేవుని పని అనేది, ఇది నాకు దేవుడు నాకు అప్పగించిన ఈ పని, దేవుడు నన్ను పిలిచిన ఈ యొక్క కార్యం ఇదని చెప్పి దేవుని మహిమ కొరకు మనము దేవుని సన్నిధికి మన మందిరానికి వెళ్ళే వారంగా ఉండాలి. హల్లెలూయా. ఎవరో వెళ్తున్నారని మనం వెళ్ళే వారంగా ఉండకూడదండి. దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అందుకే ప్రసంగి గ్రంథంలో ఐదవ అధ్యాయంలో ఏమంటున్నాడు? దేవుని సన్నిధిలో నీవు అనాలోచనగా ఉండరాదు అంటున్నాడు. స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని సన్నిధిలో ఎలా ఉండకూడదంట? అనాలోచనగా ఉండరాదు. నిజం, ఈరోజు నీ నోటిని అనాలోచనగా ఉండి, నీ నోటిని అనాలోచనగా ఉండి, నీ నోటిని త్వరపడ నీ యొక్క అని చెప్పి నీ దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకుని నిమ్ము.
నీ దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొనుము కాచుకొనుము.
స్తోత్రం చెప్పండి. నిజమండి, నీ హృదయం అంటే దేవుని సన్నిధిలోనంటే అనాలోచనగా పలకకోకుండా నీ హృదయమును భద్రం చేసుకునే వారుగా మనము ఉండాలి. ఆమేన్.
హల్లెలూయా.
నిజము, దేవుని మందిరములు ఎలా ఉండాలి?
మార్కు సువార్తలు మనం చూడొచ్చు, ఎనిమిదవ అధ్యాయంలో కాలంలో మార్కు సువార్తలు మనం చూడొచ్చు. ఆ మాటలు మనం చూస్తే మొదటి వచనం కానించి ఆ మాటలు మనం చూసిన మార్కు సువార్తలోన ఆ సందర్భాన్ని మనం చూస్తే ఆ దేవుని సన్నిధిలో నుండి నేటికి వారు మూడు దినములు ఉన్నారంటే యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో మనం మొదలు ఆ దినములలో మరి ఒకసారి బహు జనులు కూడి రాగా వారికి తిననేమియు లేనందున యేసు తన శిష్యులను తన యొద్దకు పిలిచి జనులు నేటికి మూడు దినములు ఉండి నా యొద్ద ఉన్నారు.
ఆ దినములలో మరి ఒకసారి బహుజనులు కూడి రాగా వారికి తినుమేమియు లేనందున యేసు తన శిష్యులను తన యొద్దకు పిలిచి జనులు నేటికి మూడు దినముల నుండి నుండి నా యొద్దనున్నారు ఉన్నారు.
స్తోత్రం చెప్పండి. ఎన్ని దినాలు ఉన్నారంటే వాళ్ళు?
హల్లెలూయా. మూడు దినములు.
మనం ఎన్ని దినాలు ఉంటాం దేవుని సమ్ముఖంలో? ఇప్పుడు సమయం ఎంత? కొంతమందికి ఇంకా సమయము యాగాలు కూడలేదు అన్నమాట. దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
కొందరు పనులు తెమలవు దేవుని మందిరానికి రావటం, వెళ్ళటానికి, రావటానికి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడికైనా ఏదైనా కార్యక్రమంకి వెళ్ళాలన్నా, ఏదైనా పనులు మన సొంత పనుల విషయంలోనైనా మరి వారం రోజుల ముందుగానే మనం సిద్ధపడిపోయి ఉంటాం. దేవుని దేవునికి మహిమ కలుగును గాక. మరి దేవుని మందిరానికి వెళ్ళిన వెళ్ళాలంటే అంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలాగా? వెళ్ళిన దినాలు ఉన్నారట, నేటికి మూడు దినములు అమ్మ అమ్మ ఆయన యొద్ద ఉన్నారంట.
ఉన్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నిజమే, అక్కడ వారు దేవుని సన్నిధిని భూమి మీద పాడు చేసి బలాత్కారంతో నింపే అక్కడ ఉన్నారంట. ఎక్కడైతే వెళ్ళాలన్నారంటే దేవుని సన్నిధిలో మూడు దినములు అన్నపానములు కాదు కదా, ఇంటి దగ్గర అనేకమైన పనులు కూడా ఉంటాయి వాళ్ళకి. అవన్నిటిని మరిచి దేవుని సముఖంలోనంట ఆయన దగ్గర ఆయన యొద్దలో ఉన్నారంట. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
చెప్పండి హల్లెలూయా. నువ్వు బంగారం అర్పించావా, లేకపోతే ఎండిని అర్పించావా, లేకపోతే ధనం అర్పించావా, పొలము లేకపోతే భూములను ఆయన కొరకు కొన్నావా, లేకపోతే గొర్రెలను మేకలను పశువులను ఆయనకి సమకూర్చావా అనేది చూడగాని దేవుని సముఖంలో మనము ఆయన చిత్తానికి మనం లోబడ్డామా లేదా, ఆయన చిత్తానుసారంగా మనము నడుచుకున్నామా లేదా అనేది దేవుడు మన కొరకు కనిపెట్టి చూస్తూ ఉంటాడంట.
హల్లెలూయా.
స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎవరైతే గమనించండి, అలాగన ఆయన సన్నిధి మందిరంలో ఆయనకు లోబడిన, ఆయన చిత్తానికి లోబడిన వారిమై ఉంటాము.
హల్లెలూయా.
హల్లెలూయా.
నిజమండి, అటు వారిని దేవుడు ఏం చేస్తాడు? అందుకే బైబిల్ గ్రంథంలో యాకోబు పత్రికలో ఏమన్నాడు ఆయన? మొదటి అధ్యాయంలో మనం చూస్తే పంతొమ్మిదో వచనం గురించి ఆయన ఏమన్నాడు? యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఏమన్నాడమ్మా? వినుటకు సహోదరులారా, ఆ, వినుటకు ఆ ఆ
నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు ఎగిరిపడివాడును
ఎలా ఉండాలంట? ప్రతి మనుషుడును వినటానికి ఏ గురు పడివారు.
ఎగిరిపడివాడు మాట్లాడటం.
ఏమి ఏమి వినటానికి? స్టోరీ. ఏ స్టోరీ వినటానికి? స్టోరీలు బాగా వింటారు. దేవుని మహిమ కలుగును.
హల్లెలూయా.
ఏమంటారు? స్టోరీలు బాగా వినేవాళ్ళు ఉంటారు, కథలు బాగా వింటారు, కథలు బాగా చెప్పేవాళ్ళు ఉంటారు. కథలు చెబుతా ఉన్నారు, కథలు కథలు కథలు. తాంబేలు రెండు కొంగలు ఉన్నాయంట. కొంగలు చక్కగా ఎగురుతూ ఆ కోనేటిలో చక్కగా నీళ్లు జలకాలు ఆడుతూ తాగుతూ, నీళ్లు లేని స్థల చోట తాంబేలు ఆరిపోతుందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
తాంబేలు ఆరిపోతూ ఉంటే తాంబేలు అడిగిందంట, ఎవరిని? కొంగల్ని అడిగిందంట, నాకు కొంచెం సహాయం చేయరా, ఎక్కడైతే నీళ్ళు ఉన్నాయో ఎక్కడ తీసుకెళ్ళి నన్ను దిగబెట్టరా అని అడిగిందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
దిగబెట్టరా అని అడిగితే ఆ బలంగా మరి ఎలా అన్నదంట. కొంగలు రెండు కలిసి కర్ర పట్టుకొచ్చినాయంట. ఆ కర్రని ఖర్చు పెట్టుకుందంట. ఏంటది? తాంబేలు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
చెప్పండి హల్లెలూయా. ఖర్చు పెట్టుకుంటే కొంగలు రెండు ఏం చేస్తున్నాయంటే కర్ర పట్టిన తాంబేల్ని ఆకాశం తీసుకెళ్తున్నాయంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం కావాలి జనానికి? ఏ కావాలి, అంతే కదా. ఆకాశంలో తీసుకెళ్తున్నాయంట. తీసుకెళ్తా ఉంటే జనులు అనేకులు అలాగే వింతగా చూస్తున్నారంట. అనుకుంటుందంటే తాంబేలు. హల్లెలూయా. ఏమనుకుంటుంది? అమ్మా ఏ ఇలాగ ఈ అంటుందంట, కొంగలు అంటుందంట, ఇలాగ మిమ్మల్ని ఎప్పుడైనా సరే వాళ్ళు ఇలాగ మీరు ఆకాశంలో ఎగురుతున్నప్పుడు ఎవరైనా ఎప్పుడైనా మిమ్మల్ని ఇలా చూసారా ఇంతగానో? నేను మీతో ఉన్నాను కనుక వాళ్ళందరూ వింతగా నా మీ యొక్క చూస్తున్నారు అంటుందంటే తాంబేలు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటుంది సోదరం చెప్పండి.
హల్లెలూయా.
ఆ బలంగాను అప్పుడు కొంగలు ఉన్నాయంట. నీలో నువ్వు మాట్లాడుకుంటున్నావు ఎందుకు, కొనుక్కుంటున్నావు, మాకు వినపడట్లేదు, ఏదో డేరుగా చెప్పచ్చు కదా, ఒరిజినాలిటీ వినపడేలాగా అన్నాయంట. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అన్నప్పుడు ఏం చేసింది? మరి ఒరిజినాలిటీగా మాట్లాడాలంటే నోట్లో ఉన్న కర్ర విడిచిపెట్టాలి కదా. హల్లెలూయా.
హల్లెలూయా.
అమంతంగా ఉంచిందంట. అమంతంగా ఎవరైతే ఏం చేసింది? మాట్లాడటం ప్రారంభించినప్పుడు కింద హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చెబుతామా?
హల్లెలూయా.
నిజమే. ఒకవేళ దేవుని మందిరంలోకి వెళ్ళినా, దేవుని సన్నిధికి వెళ్ళినా, దేవుని మందిరానికి వెళ్ళకపోయినా, లేదా వ్యాపారంలో ఉద్యోగంలో ఏదైనా గొప్ప లాభం మేలు కలిగినప్పుడు గొప్ప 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 గొప్ప, ఒకళ్ళు నన్ను బట్టి వీళ్ళు, నన్ను బట్టి వాళ్ళు, మేమంటే ఎంతటి వాళ్ళు అన్న విధానంగా విధానంగా ఉంటారు. బైబిల్ గ్రంథంలో మనం చూడొచ్చు, యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనం చూడొచ్చు, పద్నాలుగు వచనంలో. ఒకప్పుడు ఆయన అతడు ఎలా ఉన్నాడంటే ఎలా ఉన్నాడంటే ఏదేనులో ఉన్నాడంట, ఆదాము కన్నా ముందుగా ఉన్నాడంట. ఇంకా యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఆదాము కన్నా ముందుగా ఉన్నాడంట. స్తోత్రం చెప్పండి. చూడండి, ఒక మాట చూసుకుందాం. మాట చూసుకుని త్వర త్వరగా మనం వాక్యాన్ని ఆ ధ్యానం చేసుకుందాం. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో పద్నాలుగు వచనం చూడమ్మా.
అభిషేకము నొందిన కెరూబువై ఒక ఆశ్రయముగా నీవుంటివి.
అభిషేకము నొందిన కెరూబువై అమ్మా ఒక ఆశ్రయముగా నీవు ఉంటివి.
ఒక ఆశ్రయముగా నీవుంటివి. అందుకే నేను నిన్ను
అందుకే అందుకే నేను నిన్ను నియమించుకున్నాను.
నియమించి తిని. దేవునికి ప్రతిష్ఠించబడిన పర్వతము మీద నీవుంటివి.
దేవునికి ప్రతిష్ఠించబడిన పర్వతము మీద నీవు ఉంటివి.
కాలుచున్న రాళ్ల మధ్యను
కాలసున్న రాళ్ళ మధ్యను సంచరించుచుంటివి.
నీవు సంచరించుచుంటివి. నీవు నియమింపబడిన దినము
నువ్వు నియమింపబడిన దినము మొదలుకొని పాపము నీయందు కనబడ వరకు ప్రవర్తన విషయంలో
మొదలుకొని పాపము నీ యందు కనబడు వరకు ప్రవర్తన విషయములలో నీవు యథార్థవంతుడుగా ఉంటివి.
స్తోత్రం చెప్పండి. ఎంతవరకు ఉన్నాడంట? పదమూడవ వచనంలో ఏముంది?
దేవుని తోటయగు ఏదెనులో నీవుంటివి.
దేవుని తోట ఏ దేనిలోని ఆదాము అవ్వలు సృజించబడక మునుపు మొదటగా ఉన్నవాడంట అతడు. హల్లెలూయా. దేవుని సముఖంలో నుండి యథార్థముగా ఉన్నవాడు. అటువాడు ఏమైపోయాడంటే, ఈ తాంబేలు చూసారా, ఆకాశం ఎగురుతున్నప్పుడు కొంగలు అంటుంది, నన్ను బట్టి వీళ్ళందరూ నిన్నే చూస్తున్నారు, నేను లేకపోతే మిమ్మల్ని ఎక్కడ చూస్తారంటుందంట. దేవునికి మహిమ కలుగును గాక. నిజము, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే తొమ్మిదవ వచనంగా చూస్తే దేవునికున్న అభిప్రాయం నీకున్నదా అన్న స్థితికి అతని ఆలోచన ఎలా మారిపోయిందంటే, నేనే దేవుడిగా ఎందుకు ఉండకూడదు అన్న స్థితికి ఉండిపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక. రాత్రి ఒక ఆయన వాక్యం చెప్తున్నాడు, ఆ, వాడికన్నా వీడికన్నా వాడికన్నా వీడికన్నా నేను పులుసవడం, హల్లెలూయా, నేను చాలా తెలివైన వాడిని, నా తెలివికి మించిన తెలివి ఎవరికి లేదు. మన తెలివి అపార్థండి. నేను తెలివైన బుద్ధి గలవాడిని, జ్ఞానం కలిగిన వాడిని అనుకుంటే ఆ లూసిఫర్ని చెప్పండి ఒక మూలకని మూలకు దేవుడు తోసివేసినట్టుగా ఈ రోజున ఎవరినైనా సరే త్రోసివేయటానికి మూలకి దేవుడు సమర్థుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
నిజమండి, ఈ రోజున దేవుని సన్నిధి బలాత్కారంతో నింపబడి అంటే ఆ బలాత్కారంతో నింపబడిన దేవుని సన్నిధి ఆ యొక్క ప్రాంతము, ఆ భూమిని, ఆ ప్రాంతము, ఆ జలమలయము, జల ప్రళయముతోనంట పతనం చేయటానికి దేవుడు సిద్ధపడ్డాడు. స్తోత్రం చెప్పండి. నిజము, నేటికి మూడు దినాలు వారు దేవుని సముఖంలో ఉన్నప్పుడు దేవుడు వారి పైన ఏం పడ్డాడు? కనికరపడ్డాడు. ఆమేన్. ఈ రోజున దేవుని సముఖానికి వెళ్తున్న మనము, దేవుని ఆశ్రయిస్తున్న మనము, క్రైస్తవులుగా దేవుని బిడ్డలుగా ఉన్న మనము దేవునికి లోబడే వారముగా మనం ఉండాలి. దేవుడు మనకు ఏదైతే బయలుపరుస్తున్నాడో, దేవుడు మనతో ఏదైతే మాట్లాడుతున్నాడో ఆ విధముగా మనము నడవటానికి, నడుచుకోవడానికి మనము ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. ఎప్పుడైతే మనం అలా నడుస్తామో, యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఏమని రాయబడి ఉంది? యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఏమని సమ్మతించి నేడు
నా మాట వినిన యెడల
నా మాటలు వినిన యెడల భూమి యొక్క మంచి పదార్థములను మిమ్ములను అనుభవించినట్టుగా దేవుడు చేస్తాడంట.
మీరు భూమి యొక్క మంచి పదార్థములు అనుభవింతురు అనుభవింతురు.
స్తోత్రం చెప్పండి. ఎవరి మాట వినాలి?
దేవుడు మాట.
మనం చూస్తున్నాం కదా, యోహాను సువార్త రెండవ అధ్యాయంలోను కానానని ఊరిలో ఏం జరుగుతుందంటే వివాహం జరుగుతుంది. వివాహం జరుగుతుంది. యేసు కూడా అక్కడికి ఆ వివాహానికి పిలువబడ్డాడంట.
అక్కడ ఉంది.
కానీ ఆ వివాహంలో అంటే కొరత కొరత అనేది వచ్చిందంట. కొరత వచ్చినప్పుడు, కొదువు వచ్చినప్పుడు ఆ అక్కడ కొందరు ఏం చేశారంటే ఆయన తల్లి అయిన మరియా దగ్గరికి వెళ్ళారంట. స్తోత్రం చెప్పండి. అప్పుడు మరియా దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం జరిగిన సన్ని సన్ని సన్నివేశం ఏంటి చూడండి. అక్కడ మాటను చూద్దాం. యోహాను
ద్రాక్ష ద్రాక్షారసం అయిపోయినప్పుడు
ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షరసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేం పని?
యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదనెను రాలేదనెను.
నా సమయం ఇంకను రాలేదనను.
ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడని
ఆయన ఆ చూసి ఆయన నీతో చెప్పినది చేయండి అని
చేయుడనెను. యూదుల శుద్ధీకరణాచార ప్రకారము
యూదులు శుద్ధీకరణ ప్రకా ఆచార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ నిలవబెట్టారంట.
ఆచార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచ ఉంచబడి ఉండెను.
స్తోత్రం చెప్పండి. నిజం, ఈ రోజున ఆయన తల్లి అయిన దగ్గర మరియా దగ్గరికి వెళ్ళారు వాళ్ళు. ఆయన మరి ఆయన యొద్దకు వెళ్ళి ఉన్నారు. ఆయన మీతో ఏం చెప్పాడో చేయండి అన్నదాన్ని. ఒకవేళ ఉదాహరణకి ఆయన వాళ్ళతో ఏం చెప్పాడు, ఆయన వాళ్ళతో ఏం చెప్పాడు అనేది అక్కడ మనకు కనబడట్లేదు వాక్యంలో. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
వారు తల్లి అయిన మరియా దగ్గరికి వెళ్ళినట్టుగానే అక్కడ లేఖనాల్లో రాయబడ్డది. కానీ పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ ఏం బయలుపరుస్తున్నాడంటే, ఆయన మీతో ఏమి చెప్పి ఉన్నాడో అది మీరు చేయండి అన్నాడు.
అది చెయ్యండి చెయ్యండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
నిజము, ఆయన మీతో చెప్పింది చేయండి అన్న మాట అక్కడ రహస్యంగానే కనబడుతుంది. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నిజమే, వారు ఏం చేశారంటే ఆయన మరి వారితో చెప్పిన విధానంగా అంటే ఆరు అంటే రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణాలు అక్కడ ఉంచి అక్కడ వారు ఆ బాణాల నిండా నీళ్లను చేత నింపారంట.
ఆరు రాతి బాణం ఉంచబడి.
స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నీళ్లు చేత నింపినప్పుడు నీళ్ళు ఎలా మారిపోయినాయి అంట?
ద్రాక్షరసం.
ద్రాక్ష రసముగా మార్చబడిపోయినాయి. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఈ రోజున వారు అలాగన చేసి ఉన్నారు కనుక నీళ్లు ద్రాక్ష రసంగా మార్చబడ్డాయి. అక్కడ వివాహంలోనంట ఆ కొరత అనేది ఆ కష్టకాలం అందు తీర్చబడ్డది. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నిజమే, కష్టకాలంలో, శ్రమకాలంలో, శోధనలో, ఇబ్బందుల్లో డబ్బు కానీ బలము కానీ ఏది మనకి సహకరించినప్పుడు మనల్ని కాపాడగలిగింది, రక్షించగలిగింది, నడిపించగలిగింది ఎవరైనా ఉన్నారనంటే ఆయన ఒక్కడ మాత్రమే. దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఎందుకు ఆయన పాట పాడాడు? కష్టకాల న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, నాకు చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
నీవే
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నిజము, కష్టకాలంలో నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆయన తట్టు మనము తిరిగితే, నేను నీ మాట వింటాను ప్రభువా, నేను నీ పని చేస్తాను ప్రభువా, నీ మందిరానికి వెళ్తాను ప్రభువా. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నిజమే, నా కష్టకాలంలో, నా శ్రమకాలంలో, నా ఇబ్బందుల్లో, నా కాళ్ళు చేతులు పనిచేయని పరిస్థితుల్లో, పిచ్చోడు కింద తిరుగుతున్న పరిస్థితుల్లో, మాకు చిక్కాల గ్రామంలో మా కులస్తులు మమ్మల్ని తొమ్మిది సంవత్సరాలు వెలివేసినప్పుడు, కొట్టుకాడికి వెళ్తే సరుకు ఉన్నప్పుడు, పనిలోకి వెళ్తే నలభై మంది, నేను నలభై మందితో పనికి వెళ్ళినప్పుడు ఆ నలభై మంది కూడా ఈడుంటే మేము ఉండమని గొట్టెక్కేశారు. రాజుగారు అన్నాడు, అన్నారు అలా, ఈడు కావాలా మేము కావాలా తేల్చుకోండి, ఈడు ఈడు కావాలనుకుంటే ఈడు చేత చేయించుకోండి, ఈడు అక్కర్లేకపోతే ఈడు పంపించండి మేము కావాలంటే అన్నప్పుడు ఆ రాజుగారు దండం పెట్టాడు. ఆయన, అరే బాబు నీకు దండం పెడతాంటారు, నాలుగు కూలికోలు ఎత్తాంటారు, ఇదిగో రెండు పొట్లాలు ఎట్టుకెళ్ళరు బాబు అని దండం పెట్టాడు ఆయన. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నిజము, అటువంటి భయంకరమైన పరిస్థితులు నాకు సంభవించినప్పుడు, మందిరాన్ని దేవుని సన్నిధికి వెళుతున్నప్పుడు కొందరు కొంత కొందరు వ్యక్తులు, నువ్వు కూర్చుంటకైతే రా, పాటలు పాడటానికైతే కుదరదు, రావద్దు అని చెప్పి నన్ను బహిష్కరించినప్పుడు, కొన్ని సందర్భాలుగా పాటలు పాడుతుంటే మౌత్ తీసి బయటికి గెంటేసినప్పుడు, ఏడుతూ ఉన్నప్పుడు, బలహీనతల్లో నాకు నేను ఏం చేశానంటే అలుగోలే అలుగోలే దేవుని సముఖంలో ఆ దేవునికి లోబడదాం, దేవుని మాటలు వెళ్దాం అని చెప్పి నేను తీర్మానం చేసుకున్నప్పుడు ఆ రాత్రి నా దేవుడు నన్ను నాతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని మహిమ కలుగును గాక. నిజమే, నీకు కలిగిన ఏ పరిస్థితులు అయినప్పుడు కూడా నువ్వు అనుకుంటున్నావేమో నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుడిని ఆ నేను మందిరానికి వెళ్ళి వెళ్ళకపోయినా ఒకప్పుడు నేను దేవుని మందిరంలో ఉన్నాను, దేవుని పని చేశాను అనుకుంటూ కొందరు చాలా మంది అసమర్థంగా ఉండిపోయే వాళ్ళు చాలా మంది అంటారు. ఏ స్థితిలో ఉన్నప్పుడు కూడా దేవుని తట్టు బాబు, నీ తల్లి తట్టు తిరుగుతున్నాను బాబు, నీ పని చేస్తాను బాబు, నేను శుద్ధిస్తాను బాబు, నీ మందిరానికి వెళ్తాను బాబు, నీ చిత్తాన్ని నెరవేర్చేవారు ఉంటానని దేవునికి లోబడేవారు. దేవుని తట్టు మనం తిరిగితే, ఆ నీవు నా తట్టు తిరిగితే నేను నీ తట్టు తిరుగుతాను అంటున్నాడు ఆయన. స్తోత్రం చెప్పండి గట్టిగా. అందుకే అన్నాడు, ఏమన్నాడంటే ఇనువాడు ఏగు ఏగురు పడాలంట. ఆ సమ్మతించి నేడు నువ్వు నా మాట వింటే, గమనించండి, నీవు నిన్ను భూమి యొక్క మంచి పదార్థములను భుజింపనిస్తానన్నాడు ఆయన. స్తోత్రం చెప్పండి. నిజము, ఆ కనాను విందులో వారు ఆయన చెప్పినట్టు చేసినట్టున్నారు కనుక ఆ నీళ్ళకి ఏమొచ్చినాయంటే రంగు అనేది వచ్చింది. ఆ నీళ్ళకి ఏమొచ్చిందంటే రుచి వచ్చింది. ఆ నీళ్ళకి ఏమొచ్చిందంటే చిక్కదనం అనేది వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నిజమే, దేవుని తట్టు మనం తిరిగినప్పుడు, దేవునికి లోబడినప్పుడు, ఆ దేవుని చిత్తానికి మనం ఎప్పుడైతే లోబడతామో మన స్థితి మార్చబడుతుంది. బ్రతుకు లేదు అనుకున్నప్పుడు మనం మన పైన ఆ శాపము, ఆ పాపము, మరణము కొట్టివేయబడి నీ జీవితం, మన జీవితాలు పునరుద్ధరించబడతాయి. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఈ లోకంలో లేకపోతే మా యొక్క ఆ సందర్భంగా మనం చూసినట్టు మనల్ని ఎవరు గుర్తించకపోవచ్చు, కానీ నిన్ను ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలబెట్టడానికి సమర్థుడై ఉన్నాడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఈరోజు ఎప్పుడు ఎవరి మాట వింటేనే?
దేవుని
దేవుని మాటను అంటే, దేవుని వాక్యమును వింటే, దేవుని వాక్యమును మనము అనుసరించే వారుగా ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ ఈ చెవంట వింటున్నాము, ఆ చెవంట విడిచిపెట్టేవారుగా ఉన్నాం. దేవుని సన్నిధి, దేవుని వాక్యాన్ని అనుసరించలేని వారుగా చాలా మంది ఉన్నారు. ఆయన మీతో చెప్పింది మీరు చేయాలి. ద్వితీయోపదేశ కాండంలో మనం చూడొచ్చు కదా, ద్వితీయోపదేశ కాండంలో చూడొచ్చు, ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనం చూడొచ్చు, చక్కని శ్రేష్టమైన మాట ఉంది. నీ దేవుడని యెహోవా మాట శ్రద్ధగా విని ఎడల. స్తోత్రం చెప్పండి. ఆ నీ దేవుడని యెహోవా మాట అంట నువ్వు శ్రద్ధగా విని, నేడు నేను నీకు ఆజ్ఞాపించుతున్నా ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను అధికముగానే చేస్తాడంట.
శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
స్తోత్రం చెప్పండి. ఒక ఆయన పాట పాడాడు, ఏమని పాడాడు? నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా విని ఎడల, నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా విని ఎడల, దీవించబడుదువు నీవు, దీవించబడుదువు నీవు, దీవించబడుదువు నీవు, నీ దేవుడైన నువ్వు శ్రద్ధగా విని ఎడల, నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా విని ఎడల, నువ్వు పట్నంలో యెహోవా దీవించును, నీ పనులన్నీ యెహోవా దీవించును. నీవు పట్నంలో యెహోవా దీవించును, నీ పనులన్నీ యెహోవా దీవించును. నువ్వు అప్పు చెయ్యవు, నీవు అప్పిచ్చెదవు, జనములకు తండ్రిగా నిన్ను దీవించును, జనములకు తండ్రిగా నిన్ను దీవించును. నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా విని ఎడల. దేవుని మహిమ కలుగును గాక. నిజము, ఎప్పుడు దీవిస్తాడు మనల్ని?
ఆయన ఆజ్ఞలన్నీ అనుసరించి.